Hello viewers, welcome to Politikos. ఈరోజు గచ్చిబౌలిలో ఉన్నటువంటి ఏవైతే ఈ sandhya convention ఉందో దీనిపైన hydra అనేది కొరడా జులిపించింది. ఏదైతే గతంలో ఎన్ కన్వెన్షన్ని కూల్చిన hydra ఈరోజు sandhya convention కూడా కూల్చడం జరిగింది. ఏదైతే ఈ బఫర్ జోన్లో కానీ ఎఫ్టీఎల్ జోన్లో ఉన్నటువంటి ఈ భూములన్నింటినీ ఆక్రమించి వీళ్ళు కట్టడాలు కట్టడం జరిగింది. అయితే ఏదైతే ఇక్కడ రోడ్డు కూడా కట్టడం జరిగింది, సో ఆ రోడ్డును కూడా కూల్చివేయడం జరుగుతుంది. మరియు ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే వాళ్ళు కట్టినటువంటి ఫుడ్ స్టాల్స్ కానీ ఫుడ్ కోర్ట్స్ కానీ మరియు ఇక్కడ జరుగుతున్నటువంటి పార్కుల లేఅవుట్లు అన్నింటినీ కూడా కూల్చడం జరిగింది. ఈ లేఅవుట్ అన్నింటిని కూడా కలుపుకుంటూ వీరు ఏదైతే నిర్మాణాలు చేసారో ఆ నిర్మాణాలను కూడా పొద్దుటి నుంచి ఇక్కడ hydra తొలగించడం జరుగుతుంది. ఏదైతే ఇక్కడ జరుగుతున్నటువంటి అక్రమ నిర్మాణాల గురించి ఇక్కడ కొంతమందికి ప్లాట్లు కూడా ఉండడం, ఆ ప్లాట్ యజమానులందరూ కలిసి కూడా ఇక్కడ పలుమార్లు వారు హైడ్రాని ఆశ్రయించి ఈ అక్రమ కట్టడాలను తొలగించాలని కూడా వారు కోరడం జరిగింది. సో దీన్ని పరిశీలించిన hydra ఈరోజు ఉదయం నుంచి కూడా ఇక్కడ కూల్చివేతలు నడుస్తూ ఉన్నాయి. అదేవిధంగా మరియు ఇక్కడ ఏదైతే అనుమతులు లేని కట్టడాలు ఏవైతే ఉన్నాయో చాలా వరకు ఇక్కడ అక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ sandhya convention ఉన్నటువంటి కొన్ని భాగాలు మరియు ఇటు ఈ రోడ్డు ఇవన్నీ కూడా చూసుకున్నట్లయితే ఇవన్నీ అనుమతులు లేని కట్టడాలు. సో వీటన్నిటిని కూడా ఈరోజు hydra కూల్చివేయడం జరుగుతుంది. మరియు ఈ ఏదైతే సంధ్యా కన్వెన్షన్లోని మినీ హాల్తో పాటు మరియు వంటగదులు, రెస్ట్ రూమ్లను కూడా తొలగించడం జరిగింది. ఏదైతే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఐరన్ షెడ్ను కూడా కూల్చడం జరిగింది. ఈ జీ ప్లస్ టూలో ఉన్నటువంటి ఐరన్ షెడ్ను కూడా hydra ఈరోజు కూల్చడం జరిగింది. పొద్దుటి నుంచి ఇక్కడ hydra చాలా భారీ బందోబస్తుతో కూడిన టీంతో కలిసి కూడా ఇక్కడ పొద్దుటి నుంచి ఇక్కడ ఈ అక్రమ కట్టడాలన్నింటినీ కూడా తొలగించడం జరుగుతూ ఉంది. సో చూస్తున్నారుగా ఏదైతే hydra ఉందో గతంలో n convention నుంచి మొదలు పెట్టుకొని ఇప్పుడు ఉన్నటువంటి sandhya convention వరకు ప్రతి ఒక్కరిని సమానంగా చూస్తూ ఎవరైతే ఈ అక్రమ కట్టడాలు చేస్తా ఉన్నారో ఎఫ్టీఎల్ జోన్లో ఉన్నటువంటి కానీ బఫర్ జోన్లో ఉన్నటువంటి కానీ మరియు ఏదైతే ఈ ఎవరైనా భూములు ఆక్రమించుకొని కూడా వారు కట్టడం ద్వారా అవన్నిటిని పరిశీలించి వాటిని చాలా క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత కూడా వాటిని ఎలాగైనా తొలగించాలని ఒక సంకల్పంతో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అక్రమ కట్టడాలను తొలగించడం లక్ష్యంగా hydra పనిచేస్తూ ఉంది. సో ఇది ఇప్పటివరకు update. Stay tuned to Politikos Media. This is Srikanth with video journalist Mohan.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.